శంకరుడట అర్ధనారీశ్వరుడట నెత్తిపై గంగమ్మని పెట్టుకుంటాడట. ఎలా సాధ్యమండి అసలు? లాజిక్కులు లేని పురాణాలు, ఆధారాలు లేని శాస్త్రాలు. ఇదిగో ఇలాంటి మాటలే చెప్పి మన చరిత్రను, మన సంస్కృతిని చాలామంది అవహేళన చేస్తుంటారు కదా, అలాంటి వారందరికీ జవాబు ఈ వీడియో.
అది స్వామివారి సరసన గంగ మనం తీస్తున్న కొద్దీ వస్తుంటుంది.
ఆ రాయి తగిలి శివలింగం నుంచి రక్తం ధారగా కారిందండి. ఇప్పటికీ ఆ శివలింగం మీద ఆ రక్తపు ధార కనిపిస్తూ ఉంటుందండి. జీవం ఉంది అనడానికి అంటే అంతకంతకు ఎదుగుతూ ఉండడం అనేది ఒక నిర్వచనం సైన్స్ ప్రకారమే అయితే, సైన్స్ ప్రకారం ఈ స్వామిలో కూడా జీవశక్తి ఉన్నట్లే అండి.
ప్రపంచంలో మీకు mellacheruvu క్షేత్రంలో అవపడినట్టుగా మన కారు పంచర్ అయితే జాకి పెట్టి అట్లా పైకి లేస్తుంటుందో, ఈ బిళ్ళ సపోర్ట్ ఇచ్చుకుని పానగొట్టం సపోర్ట్తో.
మన సనాతన ధర్మాన్ని కించపరుస్తూ అవాకులు చవాకులు పేరేవారికి తిరుగులేని సమాధానం ఈ వీడియో.
భగవద్గీత ద్వితీయాధ్యాయము సాంఖ్యయోగము 47వ శ్లోకము. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూ మా తే సంగోస్త్వకర్మణి. భావం: కర్మలు చేయడం వరకే నీకు అధికారం, కర్మఫలంతో నీకు సంబంధము లేదు. కనుక ప్రతిఫలం ఆశించి కర్మ చేయకు, అలా అని కర్మలు మానడానికి చూడకు. ఫ్రెండ్స్, మనం చూడబోయే ఈ అతి విశిష్టమైన ఆలయం సూర్యాపేట జిల్లా mellacheruvu మండల కేంద్రంలో ఉంది. ఆలయానికి వెళ్ళాలంటే హైదరాబాద్ నుంచి వచ్చేవారు kodad బైపాస్ రోడ్ నుంచి కుడివైపు, అంటే mellacheruvu క్రాస్ రోడ్స్ నుంచి కుడివైపుకు వెళ్ళాలి. ఈ రోడ్లో ఇలాగే గుదిబండ, తొగబండ, కందిబండ ఊర్లు దాటి 21 కిలోమీటర్లు వెళ్తే mellacheruvu గ్రామం వస్తుంది. ఈ గ్రామం దాటిన తర్వాత సిమెంట్ ఫ్యాక్టరీ రోడ్లోకి వెళ్తే ఎడమవైపు అల్లంత దూరాన ఆలయం అద్భుతంగా కనిపిస్తుంది. ఆలయానికి సంబంధించిన లొకేషన్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, చూడండి.
ఇంతకీ ఈ వీడియోలో ఏముంది అంత విశేషమా అంటే ఒక్కసారి ఊహించుకోండి, ఎన్నిసార్లు ముక్కలు చేసినా మళ్ళీ అతికిన శివలింగం. ఇక తనకు ప్రాణముంది అని నిరూపిస్తూ అంతకంతకు పెరుగుతున్న లింగేశ్వరుడు, పురాణాలు పుకిట కథలు కానే కావు అని నిరూపిస్తూ గంగమ్మనే నెత్తిన పెట్టుకుని నిరంతరం నీళ్ళూరేలా మహత్యాన్ని ప్రదర్శిస్తున్న ఆ శివయ్య. ఇవి చాలవా మన జన్మ తరించడానికి? మిత్రులారా నమస్కారం, నేను మీ shyamanumala.
Telugu thoughts channel నుంచి ఈరోజు మనమున్నాం వెయ్యేళ్ల క్రితం వెలిసిన స్వయంభూ shambhulingeswaraswamy క్షేత్రంలో. ఈ క్షేత్రము తెలంగాణ రాష్ట్రము సూర్యాపేట జిల్లా mellacheruvuలో ఉందండి ఈ ఆలయము. ఇక హరహర మహాదేవ శంభో శంకర అని స్మరించుకుంటూ లోపలికి వెళ్దాం. వెళ్ళే ముందు ఓం నమః శివాయ అనే కామెంట్ పెడతారు కదా, తప్పకుండా. అదేవిధంగా లైక్, షేరు, సబ్స్క్రైబ్ ఈ మూడు మర్చిపోకండి.
నమో భూతనాథం నమో దేవదేవం నమః కాలకాలం నమో దివ్యతేజం నమః కామభస్మం నమః శాంతశీలం భజే పార్వతీ వల్లభం నీలకంఠం. నమో భూతనాథం నమో దేవదేవం నమః కాలకాలం నమో దివ్యతేజం నమః కామభస్మం నమః శాంతశీలం భజే పార్వతీ వల్లభం నీలకంఠం. సదా తీర్థసిద్ధం సదా భక్తపక్షం సదా శైవపూజ్యం సదా శూరభస్మం సదా ధ్యానయుక్తం సదా జ్ఞానతల్పం భజే పార్వతీ వల్లభం నీలకంఠం. సదా తీర్థసిద్ధం సదా భక్తపక్షం సదా శైవపూజ్యం సదా శూరభస్మం సదా ధ్యానయుక్తం సదా జ్ఞానతల్పం భజే పార్వతీ వల్లభం నీలకంఠం.
చాంపేయ గౌరార్ధ శరీరకాయై కర్పూర గౌరార్ధ శరీరకాయ ధమ్మిల్లకాయై చ జటాధరాయ నమశివాయై చ నమశివాయ. ఈ శ్లోకానికి అర్థం ఏమిటంటే ఎర్రని సంపంగ పూల మెరుపుతో మెరిసిపోతున్న అమ్మవారు, తెల్లని కర్పూర ఛాయతో మెరిసిపోతున్న అయ్యవారు.
కొప్పుతో సుందరంగా కనిపిస్తున్న అమ్మవారు, జటాజూటంతో కనిపిస్తున్న అయ్యవారు, ఇలా ఏకరూపంలోనే భిన్న రూపాల్లో కనిపిస్తున్న ఈ అర్ధనారీశ్వర స్వామికి నమస్కారం అని ఈ శ్లోకంలోని అర్థం అండి. సరిగ్గా ఈ శ్లోకంలోని అర్థానికి తగ్గట్టుగానే ఇక్కడ ఈ స్వయంభూ shambhulingeswaraswamy కూడా మనకు రెండు రూపాలతో కనిపిస్తారండి. అర్ధనారీశ్వర రూపంలో మనకి ఇక్కడ కనిపిస్తారు, తెల్లని కర్పూర ఛాయతో మెరిసిపోతూ కనిపిస్తారు. వెనక అమ్మవారి జడ ఆకారంలో ఉండడంతో ఇక్కడ అర్ధనారీశ్వర తత్వం అనేది స్పష్టంగా మనకు కనిపిస్తుంది. ఈ స్వయంభూ స్వామి వారు ఎంత విశేషము, ఎంత మహత్యం అంటే దీన్ని కనుక్కున్నప్పుడు స్వామివారిని ముక్కలు చేసి ఇక్కడ దగ్గరలో ఉన్న బావిలో వేస్తే కూడా మళ్ళీ తెల్లారి వచ్చేసరికి స్వామివారు మొత్తము సరైన పూర్తి రూపంతో కనిపించేవారట, ఆ ముక్కలన్నీ అతుక్కొని.
తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట జిల్లా mellacheruvu గ్రామంలో స్వయంభుగా వేంచేసి ఉన్న శ్రీ ఇష్టకామేశ్వరి సమేత శ్రీ స్వయంభూ shambhulingeswaraswamy వారు. ఇక్కడ స్వామివారు 1126 పూర్వం పెద్ద అడవి ఈ mellacheruvuలో, ఈ అడవిలో కనీసం ఒక 1000 గోవులు సుమారుగా మేస్తుండే ఈ ప్రదేశంలో, మేస్తున్న ప్రదేశంలో స్వామివారు ఇక్కడ ఒక రుబ్బురోలు ఆకారంగా వెలిసిన స్వామివారు వెలిసినప్పుడు ఒక ఆవు వచ్చి ఆ స్వామివారి లింగాకారం మీద పొదుగు పెట్టి పాలు గారుస్తుండేది. పాలు గారుస్తుంటే ఆ పశువుల కాపరైన గంగనబైన మంగనబైనను అనే యాదవరాజు చూసి ఏంది ఈ రాయికి పాలు గారుస్తారనేసి ఈ స్వామివారి లింగాకారాన్ని గొడ్డలతో కొట్టేసి ఆలయానికి వాయుమూలాన కిలోమీటర్ దూరంలో గొల్లకుంట బావి ఉంది ఇప్పుడు కూడా, ఆ గొల్లకుంట బావి దగ్గర పడేసి వచ్చారు. మళ్ళీ మరుసటి రోజు స్వామివారు ఇక్కడే వెలిచారు. మళ్ళీ ఆవు రావటం, ఆ లింగాకారం మీద పొదుగు పెట్టి పాలు కారటం, ఆ స్వామివారి లింగాకారం తీసేయటం, అట్లా 20 రోజులు జరిగింది. 21వ రోజు స్వామివారి స్వప్నంలో పడి దక్షిణ కాశీ క్షేత్రం నా జోలు నువ్వు రావద్దు, నీ జోలు నేను రాన తర్వాత స్వామివారి దేవాలయం నిర్మించి నిత్య పూజా కార్యక్రమం, నిత్య నివేదన నడుస్తున్నాయి ఆ రోజు నుంచి కూడా ఇప్పటి వరకు. ఇక్కడ స్వామివారు అర్ధనారీశ్వరుడు, ముందు స్వామివారు ఉంటాడు, వెనక జడాకారంలో అమ్మవారు ఉంటుంది. ఇక్కడ ఏంటంటే అర్ధనారీశ్వరుడు చూపించకండి మీకు అర్ధనారీశ్వరుడు చూడండి కూడా సేమ్ సరే, వెనకన జడాకారంలో అమ్మవారు, జడాకారంలో అమ్మవారు.
ఇక అంతేకాదండి, చూడండి పైన గంగమ్మ ఉబికి వస్తూ ఉంటుంది. గంగమ్మ ఊరుతూ ఉండడం అంటే చాలా చోట్ల నీటి లెవెల్ ఎక్కువ ఉండడం వల్ల ఊరుతూ ఉండడం అని అనుకోవచ్చండి, కానీ అది కాదండి. మీరు ఆ గంగమ్మ అంటే శివలింగం పై భాగంలో ఏ లెవెల్ అయితే ఉంటుందో ఆ లెవెల్ నీరు వరకు అలాగే ఉంటుందండి. పొంగి పొర్లడం అయితే ఇక్కడ ఉండదు. ఎప్పుడైతే చేతితో నీళ్లు తీస్తామో అంటే అరచేతి మందంలో ఉంటుందండి పైన ఆ రంధ్రము, ఆ చేతితో నీళ్లు తీసినంత వరకు మళ్ళీ నీళ్లు ఊరుతూ ఉంటాయన్నమాట. ఇక్కడ అది విశేషమండి. అంటే చూడండి, ఇద్దరు స్త్రీమూర్తులు, ఇద్దరు శక్తి స్వరూపాలు స్వామివారిని ఇక్కడ అంటిపెట్టుకొని ఉన్నారండి.
అది స్వామివారి సరసన గంగ మనం తీస్తున్న కొద్దీ వస్తుంటుంది.
తీస్తుంటే వస్తుంటే, తీయకపోతే ఆ లింగాకారం వరకు వచ్చి అయిపోతే లింగాకారం పెరిగిన కొద్దీ గంగ కూడా పెరుగుతుంటుంది వెడల్పు. అది ఇక్కడ విశేషం. గంగ మనం ఎన్ని నీళ్ళు తీస్తే అన్ని నీళ్ళు వస్తాయి, తీయకపోతే లింగాకారం వరకు వచ్చి ఆగిపోతాయి. అది ఇక్కడ విశేషం.
అయితే ఈ గంగా నీరు పైనుంచి ఉబికి వస్తుండడంతో దీనిపై సందేహపడిన కొందరు ఏం చేశారంటే ఒక దారానికి ఒక రాయి కట్టేసి ఆ ఏదైతే రంధ్రం ఉందో అందులో నుంచి కిందికి దించడం జరిగిందండి. అది సుమారుగా 50 మీటర్లకు పైగా లోతుతో వెళ్ళిందనమాట. అయితే ఆ తరువాత దాన్ని ఇంకా దాన్ని పరీక్షించడానికి భయమేసి మళ్ళీ వెనక్కి తీయడంతో ఆ రాయి తగిలి శివలింగం నుంచి రక్తం ధారగా కారిందండి. ఇప్పటికీ ఆ శివలింగం మీద ఆ రక్తపు ధార కనిపిస్తూ ఉంటుందండి. ఇది చాలదా అండి స్వామివారిలో ప్రాణశక్తి ఉంది అని తెలియడం కోసం? ఇది నిదర్శనం కాదా? ఒక్కసారి ఆలోచించండి. అందుకే ఇది దక్షిణ కాశీ అని పిలుస్తారండి. అంటే ఉత్తర కాశీలో ఉత్తర ప్రవాహంగా గంగ ప్రవహిస్తూ ఉంటుంది, కానీ ఇక్కడ సాక్షాత్తు శివలింగం నుంచే గంగమ్మ ఉబికి వస్తూ ఉంటుందండి. ఎంత విశేషం చూడండి. అందుకే ఇది దక్షిణ కాశీగా పిలుస్తారు. అదేవిధంగా ఇక్కడ శ్రీకాళహస్తిలో ఏవైతే రాహుకేతు పూజలు జరుపుతూ ఉంటారో ఇక్కడ కూడా అలాగే రాహుకేతు పూజలు జరుపుతూ ఉంటారండి. గ్రహణ సమయాల్లో కూడా ఈ రాహుకేతు పూజలు బంద్ కావడం జరగదు. అదేవిధంగా ఆలయాలు కూడా తెరిచి ఉండడం జరుగుతుంది. సుమారుగా ఎంతవరకు
ఆ మంగళవారం నాడు 3 గంటలకి మన రాహుకాలం ఉంటుంది. ఆ రాహుకాలంలో కోర్టు వ్యవహార పరంగా ఏమైనా ఇబ్బందులున్నా, భూతగాదులున్నా, భూ సమస్యలున్నా, తర్వాత అన్యోన్య దాంపత్యం మరియు కళ్యాణానికి, సంతానానికి విశేషమైన ఆ రాహుకాల కాళహస్తి తరహాలో తెలంగాణ ప్రాంతంలో చాలా వరకు ఎక్కడో ఉందో తెలియదు, అరుదు. కానీ మన mellacheruvu గ్రామంలో చాలా కాళహస్తి తరహాలో ఇక్కడ రాహుకేతుల దేవాలయం ఉంది, అక్కడ చేయించుకోవచ్చు. గ్రహణ టైంలో కూడా, ఆ గ్రహణ సమయంలో కూడా అన్ని దేవాలయాలు బంద్ చేస్తుంది. కానీ mellacheruvu గ్రామంలో మన శివాలయంలో మాత్రం ఆ రాహుకేతులకి ఆ టైంలో విశేష పూజా కార్యక్రమం, అర్చనలు, పంచామృత అభిషేకం, హోమము అవి కూడా నడుస్తుంటాయి. అది విశేషం.
ఎంత టికెట్ ఉంటుంది?
అది వచ్చేసి 300 రూపాయల టికెట్స్.
ఇక ఇక్కడున్న మరొక విశేషం ఏమిటంటే ఈ ఏదైతే పానవట్టం ఉందో పానవట్టాలు ఇక్కడ ఎక్కడా లేని విధంగా రెండు ఉన్నాయండి. అంటే రెండు పానవట్టాలు మనము వేరే వేరే క్షేత్రాలు చూసి ఉంటాం. ఇక్కడ మాత్రము రెండు పానవట్టాలు ఒకదాన్ని ఒకటి ఆనకుండా ఉంటాయండి. అంటే కింద ఉండేదాన్ని బ్రహ్మపీఠం అంటారండి. ఆ తర్వాత విష్ణు భాగం, విష్ణు భాగంలో ఒక పానవట్టము, ఆ తర్వాత పై భాగంలో ఇంకొక పానవట్టము. ఇక లింగ భాగం మనకు తెల్లగా మెరిసిపోతూ చాలా ఎత్తులో కనిపిస్తూ ఉంటుంది. వాయులింగంలాగా శ్రీకాళహస్తిలో కనిపిస్తూ ఉంటుందండి.
మీరు ఎక్కడ శివక్షేత్రంలో పోయినా కానీ స్వామివారి పానుగొట్టం బిళ్ళ కలిసి ఉంటుంది, రెండు కలిపి. ప్రపంచంలో మీకు mellacheruvu క్షేత్రంలో అవపడినట్టుగా ఏ క్షేత్రంలో క్లియర్గా లింగాకారం కూడా కింద అవపడదు. ఒక mellacheruvu క్షేత్రంలో అవపడుతుంది. ఇక్కడ ఏంటంటే మన కారు పంచర్ అయితే జాకి పెట్టి అట్లా పైకి లేస్తుంటుందో, ఈ బిళ్ళ సపోర్ట్ ఇచ్చుకుని పానుగొట్టం సపోర్ట్తో స్వామివారి లింగాకారం పెరగటం చాలా విశేషం.
ఇక చూడండి, మరి అంత ఎత్తున ఎందుకు కనిపిస్తుందంటే స్వామివారు నాకు ఇక్కడ నేను జీవశక్తితో ఉన్నాను అని నిరూపించడం కోసం అంతకంతకు పెరుగుతున్నారండి. అది ఎలా తెలుస్తుంది అంటే ప్రతి 12 ఏళ్లకోసారి ప్రతి పుష్కర కాలానికి ఒక ఇంచు చొప్పున పెరుగుతూ ఉన్నారట స్వామివారు. అది తెలవడం ఎలా అంటే స్వామివారి లింగం మీద ముద్రలు కనిపిస్తూ ఉన్నాయండి. ప్రతి 100 ఏళ్లకు ఒకసారి ఆ ముద్రలు ఏర్పడుతూ ఉంటాయట. అలా ఇంచు ఇంచు పెరుగుతూ స్వామివారు ఇప్పుడు ఇంత ఎత్తుకొచ్చారు. ఒకప్పుడు చాలా చిన్న సైజులో ఉన్న స్వామివారు, అంటే వెయ్యేళ్ళు అన్నట్టు ఈ స్వామివారి చరిత్ర. వెయ్యేళ్ల కాలం నుంచి స్వామివారు ఇంచు ఇంచు పెరుగుతూ వస్తున్నారు.
ఇక్కడ స్వామివారు 100 సంవత్సరాలు సుమారుగా బెత్తరు పెరుగుతుంటాడు. ఫస్ట్ బొట్టు పెట్టారండి, 100 సంవత్సరాల తర్వాత మళ్ళీ పెరిగారు, బెత్తరు పెరిగారు. రెండో బొట్టు పెట్టారు, మళ్ళీ 100 సంవత్సరాలు సుమారుగా మళ్ళీ పెరిగాడు. మూడో బొట్టు పెట్టారు, మళ్ళీ పెరిగారు స్వామివారు. నాలుగో బొట్టు పెట్టారు, మళ్ళీ 100 సంవత్సరాలు సుమారుగా ఐదో బొట్టు పెట్టారు. మళ్ళీ పైన గుంట ఆకారంలో ఆరో బొట్టు.
అందుకే ఇది సైన్స్కు అందని అద్భుతం. చూడండి, జీవం ఉంది అనడానికి అంటే అంతకంతకు ఎదుగుతూ ఉండడం అనేది ఒక నిర్వచనం సైన్స్ ప్రకారమే అయితే, సైన్స్ ప్రకారం ఈ స్వామిలో కూడా జీవశక్తి ఉన్నట్లే అండి. ఇది ఇక్కడ విశేషం. ఇంత గొప్ప క్షేత్రము మనకు దగ్గరలో ఉందండి, మన తెలంగాణలో ఉందండి, మన హైదరాబాదుకు కేవలం ఒక 3 గంటల ప్రయాణ దూరంలో ఉందండి. ఎంత విశేషమండి నిజంగా. ఇంత గొప్ప క్షేత్రాన్ని మన దగ్గరలో ఉండి మనందరికీ ఇప్పటి వరకు చాలామందికి తెలియకపోవడం మన దురదృష్టం అండి. ఇప్పుడైనా సరే నా వీడియో ద్వారా మీ అందరికీ తెలిసి ఇంత అద్భుతమైన క్షేత్రానికి వచ్చి ఇంత మహత్యమున్న స్వామివారి కరుణను మీరందరూ పొందాలని అయితే నేను అనుకుంటున్నానండి.
ఒక్కొక్క శివలింగానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. ఇక ఈ శివయ్యకున్న విశేషాలేంటో మనం ఇప్పుడే చూసాం. మరి ఇంత అద్భుతమైన మహిమాన్వితమైన సాక్షాత్తు జీవలింగంగా ఉన్న ఈ శివయ్యకు అలంకరణ ఎంత బాగా ఉండాలి. ఈ అర్చక స్వామి శ్రీ విష్ణువర్ధన్ శర్మ గారు సుమారు 40 నిమిషాల పాటు కష్టపడి స్వామిని అద్భుతంగా అలంకరించారు. టైం ల్యాప్స్లో ఆ అలంకరణను చూపిస్తాను చూడండి. ఈ క్షేత్రం శ్రీకాళహస్తి క్షేత్రంతో సమానమైన క్షేత్రం అని చెప్పుకున్నాం కదా. అలాగే ఇక్కడున్న స్వామివారిపై ఉన్న ముద్రలను హైలైట్ చేస్తూ దాన్ని ప్రతిఫలించేలా ఆ ముద్రల్లో కుంకుమపై సాలెపురుగును, సర్పాన్ని, ఏనుగును కూడా చిత్రించిన తీరు అద్భుతంగా అనిపించింది. మీకు అద్భుతంగా కనిపించిందా? అయితే మీ కామెంట్లు చెప్పండి.
వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మ బ్రహ్మా శివో మే అస్తు సదా శివో.
श्मशानं భయానం మహాస్థానవాసం శరీరం గజానం తథా చర్మవేష్టం పిశాచం.
చూడండి, స్వామివారికి సేవ చేయడం ఎన్ని జన్మల భాగ్యం ఉంటే సాధ్యం ఒకసారి చూడండి. నాకు ఈరోజు ఆ భాగ్యం కలిగింది. చామీరం విచయామి. చూడండి, స్వామివారికి సేవ చేసుకుంటున్నాను. ఇది అంతా శివయ్య కరుణని అయితే నేను భావిస్తున్నా అండి. నిజంగా ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. నిజంగా అండి, ఇదంతా మీ వల్ల, మీరు నాపై చూపిస్తున్న ఆదరణ వల్లనే సాధ్యమైంది. చూడండి, ఇప్పుడు మనకు ఈ గర్భాలయం పక్కనే ఈ ఫోటో కనిపిస్తుంది చూడండి. ఈ దంపతుల గురించి అయితే మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలండి. ఏంటి అంటే సుమారుగా అంటే ఈ 19వ శతాబ్దంలో, ఈ 20వ శతాబ్దంలో ఈ గుండ్లపల్లి సిర్రారెడ్డి గారు మరియు ఆయన భార్య చంద్రమ్మ గారు ఇప్పుడు ఈ మనకు కనిపిస్తున్న ఈ ఆలయాన్ని నిర్మింపజేయడం జరిగింది. వారే దాతలు అనమాట. చూడండి, అంటే ఈ మధ్య కట్టిన ఆలయం కానీ పూర్తిగా రాతితో నిర్మించిన ఆలయం అండి. అంటే రాజుల కాలంలో నిర్మించిన ఆలయాన్ని తలపించేటట్టుగా ఈ నిర్మాణం ఉంటుందన్నమాట. చూడండి,
వచ్చేసి 1980లో గుండ్లపల్లి చంద్రమ్మ గారు ఆ టైంలో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ సీజీఎఫ్ నిధుల కింద 7-8 లక్షల రూపాయల దాకా ఇచ్చారండి. అది మొత్తం కూడా వివో గారి పరిధిలో ఉంటుంది, అది చెప్పడం మొత్తం కూడా. ఆ టైంలో మాత్రం గొల్లపల్లి చంద్రమ్మ గారు ఆమె గారు 8 లక్షల దాకా ఆపించింది. అది ఆమె గారు గొల్లపల్లి చంద్రమ్మ గారు కూడా ఫోటో ఉన్న చూసారు, తీసుకున్నారని. ఆ దేవాలయానికి చాలా వాళ్ళ కుటుంబం ఇద్దరు దంపతులు కూడా ఇచ్చారు. చాలా కార్యక్రమం చేశారు mellacheruvuలో. ఆమెగారు ఈ గుడికి మొత్తం కూడా ఆమెగారే చాలా 80-90% సహకరించింది.
ఇక మనం ఇదే ఆలయంలో పక్కనే కొలువైన శ్రీ ఇష్టకామేశ్వరి అమ్మవారిని దర్శించుకుందాం పదండి. మీకు తెలుసు కదా, ఇష్టకామేశ్వరి అమ్మవారి ఆలయాలు చాలా అరుదు. మనం ఇదివరకే హైదరాబాద్ శివార్లో కుంట్లూరులో కొలువైన ఇష్టకామేశ్వరి ఆలయం వీడియోను కూడా చేశాం. చూడని వారి కోసం ఇక్కడ ఐ లింక్లో కింద డిస్క్రిప్షన్లో కూడా ఆ లింక్ ఇస్తున్నాను, చూడండి.
శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీర్ సరస్వతి శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. వరాంకుశోపాశుపీతిముద్రాం కరైర్వహంతీం కమలాసనస్థాం.
దగ్గర దగ్గర 1950 చిల్లరలో బెల్లంకొండ స్వాముల వారు అని చెప్పి అక్కడి నుంచి ఆయన గారు వచ్చి ఇష్టకామేశ్వరి అమ్మవారు ఉండాలి ఈ క్షేత్రానికి అని చెప్పి అనేసి ఆయన గారు ఆ టైంలో ఆ రోజు ప్రతిష్ఠ చేయించారంట. శ్రీశైలంలో ఏదైతే అక్కడ ఇష్టకామేశ్వర అమ్మవారు ఏ విధంగా ఉంటుందో అదే విగ్రహంగా మళ్ళీ నాన్నగారు తయారు చేయించి నాన్నగారు ప్రతిష్ఠ చేశారు. దేవాలయం అయితే దాతలతో నడిచింది, విగ్రహం మాత్రం నాన్నగారు ఇచ్చారు.
స్వామివారు ఏంటంటే స్వయంభ అనమాట. మీరు కాశీ వెళ్ళినా కూడా నెత్తి మీద శిరస్సు మీద గంగ రాదు శివలింగానికి, శ్రీశైలం వెళ్ళినా కూడా రాదు. ఇక్కడ స్వామివారు మాత్రం నెత్తిన శివుని మీద గంగ ఉంటుంది. ఎంత వాటర్ తీస్తే అంత వస్తూనే ఉంటుంది శిరస్సు మీద నుంచి. దర్శనం మంచి ఇదనమాట స్వామివారు.
ఆ కార్యక్రమంలో భాగంగా మాకు చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. అభిషేకం స్వామివారిని దగ్గర నుంచి చూసాము. ఇక్కడంతా గుడి చాలా ప్రశాంతమైన వాతావరణంలో మేము ఈరోజు భక్తిపూర్వకంగా ఉన్నాము. ఇక్కడ కార్తీక మాసం సందర్భంగా ఒత్తులు వెలిగించడం కానీ, ఈ పూజ కార్యక్రమాలు కానీ అన్ని రకాలుగా బాగుంది. ఇక్కడ ఇష్టకామేశ్వరి అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. అన్ని రకాలుగా చాలా హ్యాపీగా ఉంది మాకు. మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఇక ఈ ఆలయానికి బస్సుల్లో రావాలంటే మీరు హైదరాబాద్ నుంచి రావాలి అంటే kodad వరకు మీరు చేరుకుంటే kodad నుంచి మీకు mellacheruvu పేరుతో బస్సులు ఉంటాయండి. ఆర్టీసీ బస్సులో mellacheruvu దిగిన తర్వాత మీకు అక్కడి నుంచి 1 కిలోమీటర్ దూరంలో ఈ ఆలయం ఉంటుంది. ఆటోలు కూడా మీకు ఈ ఆలయం వరకు దొరుకుతాయి. స్వయంభూ shambhulingeswaraswamy ఆలయం అని చెప్తే చాలు, ఆటో వాళ్ళు మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చి వదులుతారు. ఇక స్వంత వాహనాల్లో వచ్చే వారి కోసం ఈ ఆలయానికి సంబంధించిన లొకేషన్ లింకును డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, చూడండి.
మరియు ప్రతి సోమవారం కూడా అన్నదాన కార్యక్రమం ఉంది. మా అమ్మగారు మాతృశ్రీ కొంకపాక కస్తూరి, మా నాన్నగారు వెంకటేశ్వర, మా నాన్నగారు 60 సంవత్సరాలు ఇక్కడ అర్చకత్వం చేశారు నాన్నగారు వంశపారపరంగా. అదేవిధంగా మేము చేస్తున్నాం, తర్వాత మా కుమారుడు చేస్తున్నారు, మా తమ్ముడు చేస్తున్నారు. అదేవిధంగా మాస శివరాత్రి నాడు స్వామివారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతున్నది. అదేవిధంగా ప్రతి త్రయోదశి నాడు నందీశ్వరుడికి అభిషేకం జరుగుతుంది, పంచామృత అభిషేకం. సాయంత్రం 5 గంటలకి ప్రదోష కాలంలో విశేష పుష్పార్చన, పుష్పం పూజా కార్యక్రమం నడుస్తుంటుంది.
చూడండి, ఆలయం సమయాలు ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 12:30 వరకు, అదేవిధంగా సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు. ఈ వీడియోను చూసిన తర్వాత ఈ స్వయంభూ shambhulingeswaraswamy ఆలయానికి సంబంధించిన చరిత్రను తెలుసుకున్న తర్వాత బహుశా మన దైవంపై, మన ధర్మంపై మీకున్న అనుమానాలన్నీ పటాపంచలయ్యాయని నేను అనుకుంటున్నాను. అయితే మనం చేయాల్సిన కర్తవ్యం ఇక్కడ ఏంటంటే ఇంత గొప్ప క్షేత్రం గురించిన సమాచారాన్ని 10 మందికి తెలిసేలా చేయడం. అలా చేయాలంటే ఈ వీడియోను మీకు వీలైనంత మందికి షేర్ చేయండి. ఆ ప్రయత్నం మీరు చేస్తారని ఆశిస్తూ, ఓం నమః శివాయ అనే కామెంట్ పెడతారని ఆశిస్తూ సైనింగ్ ఆఫ్ మీ shyamanumala.